ఒక ముస్లిం హెడ్ మాస్టర్ గారు నన్ను అడిగారు, యేసుక్రీస్తు 33.5 సంవత్సరం బ్రతికాడు, కానీ 3.5 సంవత్సరం మాత్రమే పరిచర్య చేశాడు, మిగతా 30 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు ఆయన, ఎక్కడ తిరిగాడు, ఎలా బ్రతికాడు, ఏం పని చేశాడు, ఇలాంటి క్వశ్చన్స్ నన్ను అడిగారు సార్. కానీ బైబిల్ జ్ఞానం ఎక్కువ లేకపోవడం వల్ల నేను చెప్పలేకపోయాను. నా ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలని ఆశిస్తున్నాను సార్.
ఓకే, అక్కడే ఉండండి అమ్మా. రైట్.
తప్పకుండానండి. నేను సమాధానం చెప్పిన తర్వాత సహోదరుడు జాన్ సుందర్ గారికి కూడా అవకాశము మరి బెన్హర్ గారు ఇవ్వాలని కోరుతున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభువు 30 సంవత్సరాలు ఏం చేశాడు, 3.5 సంవత్సరం ఆయన పరిచర్య చేశాడు అన్నటువంటి ప్రశ్న మిమ్మల్ని ఒక ముస్లిం హెడ్ మాస్టర్ గారు అడిగారు అన్నది మీ ప్రశ్న. అయితే ఈ 3 సంవత్సరాలు బ్రతికినటువంటి యేసుక్రీస్తుని ఎందుకు చూడలేకపోతున్నాం అన్న ప్రశ్న మీరు వేయాలి. ఈ 3 సంవత్సరాలు పరిచర్య చేసినటువంటి యేసుక్రీస్తు దేశాన్ని లోకాన్ని తలక్రిందులు చేశాడే, అది నీకు కనపడలేదా అని అడగండి. ఈ 3 సంవత్సరాలే పరిచర్య చేసినటువంటి యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఈ రోజుకు ప్రజల జీవితాలను మార్చేస్తోందే అన్న ప్రశ్న మీరు వేసి చూడండి. ఈ 3 సంవత్సరాల్లోనే యేసుక్రీస్తు 130కి పైగా కేవలం యూదులనే నోబెల్ పురస్కార గ్రహీతలుగా, కొన్ని వందలకు పైగా క్రైస్తవులను నోబెల్ పురస్కార గ్రహీతలుగా చేయగలిగినటువంటి స్ఫూర్తినిచ్చాడు అనంటే ఆ 3 సంవత్సరాల పరిచర్యకున్నటువంటి ప్రాధాన్యత ఈ ప్రపంచంలో ఏంటో ఒకసారి తిరిగి ప్రశ్నించండి. ఇకపోతే ఆయన ఏం చేశాడు అన్నటువంటి ప్రశ్నను ఆలోచిస్తే 12 సంవత్సరాల వయసులో ఆయన తన తల్లితో కలిసి దేవాలయానికి వెళ్ళినట్లుగా దేవుని వాక్యం చెబుతోంది. ఆయన తన తల్లితో పాటు దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చున్నటువంటి శాస్త్రులు, అక్కడ కూర్చున్నటువంటి జ్ఞానులతో మాట్లాడుతూ ఉంటే వాళ్లకు చెమట్లు పట్టాయి. ఎవడు బాబు ఈయన, వడ్రంగి కుమారుడు కాదా, ఏ స్కూల్కి వెళ్ళాడు అని ప్రశ్నించుకున్నారు. 12 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రతిభ, యేసుక్రీస్తు యొక్క ఘనత అలా ఉండింది. మిగిలిన రోజుల్లో ఆయన తన్ను తాను తగ్గించుకున్న వాడుగా, యేసుక్రీస్తు తన దేవత్వాన్ని విడిచిపెట్టిన వాడుగా కాకుండా దేవత్వపు విలువలను మనమందరము ఉన్నది ఉన్నట్లుగా చూడలేము కనుక ఆయన శరీరధారుడై వచ్చినాడు కనుక ఆయన దేవుని దయేందును మనుష్యుల దయేందును ఎదిగాడు. ఆయన ప్రతి విషయములోనూ లోబడుతూ, ప్రతి విషయములోనూ తన తల్లిదండ్రులకు లోబడుతూ, తన తల్లిదండ్రులకు సహకారంగా ఉంటూ ఆయన జీవించాడు. అలా ఉన్నాడు కాబట్టే గలిలయ ప్రాంతము, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చాలా బాగా తెలిసిన వాడుగా ఆయన ఉన్నాడు. కానీ దీన్ని ఏదో ఒక రకంగా ఆర్గ్యుమెంట్ అవుట్ ఆఫ్ సైలెన్స్ అంటారు దీన్ని. అంటే వ్రాయని మాటలు పట్టుకుని ఏదో జరిగిపోయింది అని చెప్పటం. అలా చెప్పటంలోనే కొంతమంది యేసుప్రభు జపాన్ వెళ్ళాడని, కొంతమంది యేసుప్రభు ఇండియా వచ్చాడని, కొంతమంది యేసుప్రభువు ఇక్కడికి వచ్చి బుద్ధిజం నేర్చుకుని వెళ్ళాడని కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. ఆయన వచ్చి కాశ్మీర్లో చనిపోయాడు అని కూడా చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ హిస్టారికల్ ఎవిడెన్సెస్ అంటే చారిత్రాత్మక రుజువులు ఏవీ లేవు. బైబిల్ గ్రంథము ఒక పెద్ద చారిత్రాత్మక పుస్తకముగా మన ముందు నిలబడి ఉంది. దీనికి పోటీగా ఏ చరిత్ర ఇంతవరకు పుట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
సార్, ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే అతనికి తీర్పు అనేది ఉంటుందా, లేక రెండు వారు అక్కడ తర్వాత ఉంటుందా?
ఓకే, సబ్జెక్ట్ అడగండి, సబ్జెక్ట్ అడగండి, సబ్జెక్ట్ అడగండి దయచేసి.
సబ్జెక్ట్ సంబంధించిన క్వశ్చన్ అని చెప్పి తీసుకొచ్చి వేరే క్వశ్చన్ అడుగుతున్నారు సార్.
లేదు, సబ్జెక్ట్ అడిగితేనే చెప్పబడుతుంది. Right, next.
Praise the Lord brother. బైబిల్లో యెహోవా, ఖురాన్లో అల్లా ఒకరేనా? వీరు ఒకరే అయితే మహమ్మద్ ప్రవక్త గురించి మనకెందుకు బైబిల్లో కూడా తెలియబడలేదు?
Okay ఓకే, అల్లా గురించి ఎందుకు తెలియజేయబడలేదు అని అంటున్నారా? ఓకే.
అక్క అడిగిన ప్రశ్న ఏంటి అంటే, మరి మనం నమ్మే బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఎవరైతే తను తాను యెహోవాగా పరిచయం చేసుకున్నాడో, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని తన ఐడెంటిటీని చెప్పాడో, అంటే నేను ఇశ్రాయేలుకు దేవుణ్ణి అని చెప్పిన దేవుడు, మరి ఖురాన్లో చెప్పినటువంటి అల్లాహ్ ఒకరేనా అన్నది మీ ప్రశ్న. ఒకవేళ ఒకరే అయితే బైబిల్లో మరి మొహమ్మద్ గారి యొక్క పరిచయం ఎందుకు లేదు అన్నది మీ ప్రశ్న. కాబట్టి దీన్ని స్పష్టంగా మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. అదేంటి అంటే, వీరిరువురు ఒకరు కాదు కాబట్టే బైబిల్లో మొహమ్మద్ గారి యొక్క ప్రవచనం ఒకటి లేదు అని మీరు అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి విషయం, వారు ఉంది అని చెప్పటానికి నానా కష్టాలు పడి యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముని గురించినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని, ఆయన మీతో ఉండును, ఆయన మీలో ఉండును, మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును అన్నటువంటి మాటలను మొహమ్మద్ గారికి ఆపాదిస్తూ చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మొహమ్మద్ గారు మనలో ఉన్నారా అని అడిగితే క్రైస్తవులు ఏం చెప్తారు? లేరు అని చెప్తారు. మొట్టమొదటి విషయం. రెండో విషయం, ఆ మాట చెప్పింది ఎవరికి అనంటే 12 మంది శిష్యులకు. మొహమ్మద్ గారు వచ్చింది ఎప్పుడు? 12 మంది శిష్యులు కాదు, వారి పిల్లల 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 పిల్లలు చనిపోయిన తర్వాత 600 చిల్లర సంవత్సరాలకు వచ్చారు. అంటే దేవుడు చెప్పినటువంటి మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు అని శిష్యులకు చెప్తూ ఉంటే శిష్యులు సర్వసత్యంలో నడిపించకుండానే చనిపోయారా ఇప్పుడు? దాని అర్థం. కాబట్టి ఆయన ముహమ్మద్ గారు కాదు అని అర్థమైపోతా ఉంది. చివరిగా ద్వితీయోపదేశ కాండంలో నీ వంటి ప్రవక్తను ఒకటిని నేను లేపుతాను అని మోషేకి చెప్పిన మాటలను కూడా తీసుకుని వచ్చి మొహమ్మద్ గారికి ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే అదే ద్వితీయోపదేశ కాండము ఆఖరి అధ్యాయం ఆఖరి వచనాల్లో ఏముంటుంది అని అంటే, దేవుణ్ణి ఒక స్నేహితుడిలాగా చూస్తూ మాట్లాడినటువంటి మోషే వంటి ప్రవక్త, జనులందరి ముందు సూచక క్రియలు అద్భుత కార్యాలు చేసినటువంటి మోషే వంటి ప్రవక్త ఒక్కడునూ లేడు అని దేవుడు స్వయంగా సర్టిఫికేట్ ఇస్తున్నాడు. మొహమ్మద్ గారు దేవుణ్ణి చూశారా అన్నది మొదటి ప్రశ్న. తన భార్య అయినటువంటి ఆయిషా గారు ఏమంటారు అంటే, సహీ అల్ బుఖారీ ఇదొక పుస్తకము. ఖురాన్ అన్నది సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ కాదు, దాంట్లో ఏం చదివినా కానీ దాని అర్థము తఫ్సీర్ గా ఉన్న, తఫ్సీర్ అంటే దానికి వివరణగా ఉన్నటువంటి వ్యాఖ్యానంలో దానికి సపోర్టివ్ గా ఉన్నటువంటి పుస్తకాలలో నుంచి, అహదీసుల్లో నుంచి తీసుకున్నటువంటి సారాంశం. అందుకే ఆ పుస్తకాల పేర్లు మాత్రమే చెప్తున్నాను. అందులో ఏముంటుంది అని అంటే, ఎవరైనా మొహమ్మద్ గారు అల్లాహ్ను చూశారు అని అంటే వాడు ఒక అబద్ధికుడు అని చెప్తా ఉంది. కాబట్టి మొహమ్మద్ గారు అల్లాహ్ను చూడలేదు అని చెప్తున్నాం, నెంబర్ 1. నెంబర్ 2, మొహమ్మద్ గారు ఏనాడైనా సూచక క్రియలు అద్భుత కార్యాలు అందరూ చూస్తూ ఉండగా చేశారా అని అంటే, సహీ ముస్లిం ఆయన ఎప్పుడూ అలా చేయలేదు అని చెబుతూనే ఒక పక్క మొదటి పేజీలో ఏవో కొన్ని ఆయన చేతుల్లో నుంచి సెంటు వచ్చింది, ఆయన తాకుతే ఆయన చేయి పెట్టి ఉండి చేయి తీసేస్తే చెట్టు ఏడ్చింది, ఇలాంటి మాటలు రాశారు. దానికి రుజువులు ఏమైనా ఉన్నాయా అంటే అవి సహీ హదీసులుగా గుర్తించటానికి కష్టంగా ఉంది. కాబట్టి మొహమ్మద్ గారు బైబిల్లో లేరక్క, నంబర్ 1. ఇక ఆఖరి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చి ముగిస్తాను. మన దేవుడు మోసపుచ్చే దేవుడు కాదు. ఖురాన్లో ఉన్న దేవుడు నేను మోసగించేవాణ్ణి అని స్వయంగా చెప్పుకున్నాడు. మన దేవుడు గర్విష్టి కాదు. ఖురాన్లో ఉన్న దేవుడు అల్ ముతకబీర్ అని తన్ను తాను గర్విష్టిగా చెప్పుకున్నాడు. మన దేవుడు ఒట్టు పెట్టుకోవటానికి నాకంటే గొప్పది ఏది లేదు కాబట్టి యెహోవా నామమున చేస్తాను అని చెప్పే దేవుడు. కానీ ఖురాన్లో వాళ్ళు రాసుకున్నటువంటి దేవుడు చెట్టు మీద, పుట్ట మీద, నీ మీద కూడా ఒట్టు పెట్టుకుంటాడు అవసరమైతే. కాబట్టి ఆ దేవునికి మనకు సంబంధం ఉందా అని మీరు ఆలోచించాలి. అలాగే ఒక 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 ఊరిని శపించాలి అని అంటే అందులో ఉన్న ధనవంతులను ప్రేరేపించి వారిని వక్ర మార్గాల్లో పట్టించి వారితో పాపం చేయించి ఆ తర్వాత ఆ ఊరిని నాశనం చేస్తాడంట ఆ దేవుడు. మన దేవుడు అలాంటి వాడా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కాదు. కాబట్టి ధైర్యంగా చెప్పండి కాదు అని. అలాగే ఈ ఖురాన్లో ఉన్నటువంటి దేవుడు ఏం చేస్తాడు అని అంటే నక్షత్రాలతో సాతాన్ను కొట్టడానికి వాడతాడంట. ఉల్కలు పడతాయి కదా, ఉల్కలు పడేదాన్ని నక్షత్రాలతో సాతాన్ను కొట్టడానికి దాని శరీరం ఉంటుందా? ఆలోచించండి. అలాగే ఈ ఖురాన్ దానికి సంబంధించిన పుస్తకాలు ఏం చెప్తాయి అని అంటే, వాళ్ళు ఉదయాన్నే లేచి వజూ చేస్తారు కదా, అంటే కాళ్ళు చెవులు ముక్కులు అన్ని కడుగుతారు. ఎందుకు అని అంటే వారు నిద్రపోయే సమయంలో సాతానుడు ఆ అజాన్ వినబడకుండా, అంటే గట్టిగా అల్లాహు అక్బర్ అని అరుస్తారు కదా ఉదయాన్నే, అది వినబడకుండా వారి చెవుల్లో మూత్రం పోస్తాడంట. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ దేవుడు మన దేవుడు ఒకడవుతాడా? ముమ్మాటికి కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
Right, next question.
కీర్తన గారు.